Kurnool జిల్లా పెద్దకడబూరు కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్లో DSP ఉపేంద్రబాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ చట్టం ఎవరికీ చుట్టం కాదు, చట్టాన్ని ఎవరూ అధిగమించినా చట్టపరమైన చర్యలు తప్పవు. అన్ని కులాలు మతాల వారు అన్నదమ్ములుగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో కోసిగి సీఐ మంజునాథ్, ఎస్ఐ నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు.
తీసుకుని అంత మీ సమయము వ్యయ వ్యయ ప్రయాసాలు ఉంటాయి.
అవును సార్.
మళ్ళీ పిల్లలు ఏమైనా చదువులు అన్నీ వాళ్ళ ఉద్యోగాల విషయంలో దెబ్బతింటాయని చెప్పి సబ్ కలెక్టర్ గారు నేను కూడా చెప్పేసినాను.
ఆ! హ్మ్. ఆ!
అందరి అన్ని కులస్తుల వాళ్ళతో అంత అన్నదమ్ముల లెక్కన బతకాల అనవసరంగా ఇవన్నీ మీ డబ్బు మీరు సంపాదించిన సంపద డబ్బంతా అక్కడికి పోవడము, కోర్టుల కాటికి, ట్రాన్స్పోర్ట్ కాటికి ఇట్లంతా ఖర్చులన్నీ అవుతాయి.
బతకాలంతే ఊర్లలో. అవునులే సార్. హ్మ్.
ఆ టైం కల్లా ఆఫీస్ అందుబాటులో ఉండరు మీరు పోయిన కల్లా మళ్ళీ ఉండడము ఇవన్నీ అనవసరమైన ఖర్చులు కదా.
హ్మ్.
మళ్ళీ ఈ ఖర్చుల కోసం మళ్ళీ వేరే అప్పు చేయడము, అప్పు చేసిన దాన్ని తెచ్చినాక మళ్ళీ వేరే రకంగా అప్పు చేయడము, ఇవన్నీ వద్దు. ఆనందంగా ఉండాలని చెప్పి జీవితం చాలా గౌరవంగా బతకాలి ఏదైనా లేకపోతే
హ్మ్. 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 ఈ ఈ
మీరు అనవసరంగా ఇది చేసుకున్నారు. దృష్టిలో ఏదో సమస్య ఉంది, మీరు ఏదో సరే ఒకసారి పోలీస్ స్టేషన్ తీసుకురండి, రెవెన్యూ స్టేషన్ తీసుకురండి, సబ్ పరిధిలో దాన్ని అందరూ కూర్చొని పెద్ద మనుషులు కూర్చొని దాన్ని సాల్వ్ చేస్తాము.
ఈ కు కులాంతర వివాహాలు చేసుకునే దానిపైన తల్లిదండ్రులకు ఎటువంటి మీరు సూచనలు ఇస్తారు?
ఏంటన్నా
కులాంతర వివాహాలు జ జరుగుతున్నాయి కదా సార్. అటువంటప్పుడు వాళ్ళు తల్లిదండ్రులకు ఏ విధంగా ఉండాలనేది ఎటువంటి సూచనలు ఇస్తారు సార్ మీరు?
కులాంతర వివాహాలు ఏదైనా ఇది చేస్తారు కదా. ఇప్పుడు మనం మేజర్లు అయినప్పుడు ఏదైనా కానీ మన దృష్టికి వచ్చిందంటే సరేనండి తల్లిదండ్రులు ఏదైనా ఉపయోగంలో పిల్లలు పిల్లపిచ్చి కౌన్సిలింగ్ చేస్తాం.
ఆ! అవును సార్. కౌన్సెలింగ్. హ్మ్.
లేదు నేను ఫలానాలోతోనే పోతాము ఖచ్చితంగా అంటే దానికి మనం చట్టపరిధిలో ఏమేమి చేసి అంతవరకు ఇది చేస్తాం.
హ్మ్. అదే సార్ ఇప్పుడు
అయినైనా భయం ఇది చేసుకోండి, వాళ్ళతో గౌరవంగా బతకండి అని చెప్తాం అంతే.
హ్మ్. అదే.
లైఫ్ అని ఏం బాబు రానైనా మనం కఠినమైన చర్యలు తీసుకుంటాం ఏదైనా కానీ, మామూలు కూడా కాదు.
హ్మ్.
ఇంతకుముందు అయితే కొద్దిగా వేరే రకంగా ఉన్నది.
అవును సార్.
నేను కొత్తగా ఎస్ఐగా వచ్చినప్పుడు ఇప్పుడు వేరే రకంగా మన స్ట్రిక్ట్గా అంటే సాలి కూడా కూర్చోలేకుండా చట్టాన్ని ఎట్లా బిగిస్తాం
అవును. అవును.
కాకుండా అడుగడుగునా ఇంకా తరలిస్తున్నాం
ఎంతటి వారైనా పడినా చట్టాన్ని చేతిలో తీసుకుంటే మీ
అంటే ఎంత ఎంతలో చట్టం అది దానికి ఏముండదు, చట్టం ఇంత అలా చట్టం.
హ్మ్.